Andhra Pradesh రాజకీయాల్లో మరోసారి కుల వివాదం తెర మీదకొచ్చింది. ముఖ్యంగా కమ్మ కాపుల మధ్య కాక రాజుకుంటుంది. దానికి Telugudesam పార్టీ ఎమ్మెల్యే చేసిన కామెంట్స్ ప్రధాన కారణంగా మారుతున్నాయి. ప్రస్తుతం Telugudesam పార్టీ నుంచి mylavaram అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న వసంత కృష్ణప్రసాద్ చేసిన కామెంట్స్ ఇందుకు ప్రధానమైనటువంటి కారణం. చిన్నకమ్మ పెదకమ్మ అన్నట్టుగా కాపుల్ని చిన్నకమ్మ వాళ్ళు అని ఆయన ప్రస్తావించారు. ఆర్థికంగా ఊళ్ళో పొలాలు తక్కువగా ఉన్నటువంటి కులం కాబట్టి కాపుల్ని చిన్నకమ్మ వాళ్ళు అని పిలిచారు. ఎక్కువ ఆస్తులుండి ఆదాయం భారీగా ఉండి భూమి ఎక్కువగా ఉన్న కమ్మ వాళ్ళని పెదకమ్మ వాళ్ళు అన్నారు అన్నట్టుగా వసంత కృష్ణప్రసాద్ కొత్త సూత్రీకరణ తీసుకొచ్చారు. వాస్తవానికి కమ్మ కులంలోనే చిన్నకమ్మ పెదకమ్మ అన్నట్టు చాలా కాలంగా అలాంటి విభేదాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత కాలం గడిచిన కొద్దీ విభేదాలన్నీ సమసిపోయి కమ్మ కులం అంతా ఒక్కటే అనే అభిప్రాయం ఎన్టీఆర్ హయాంలో బాగా బలపడింది. కానీ ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ కాపుల్నే చిన్న కమ్మ వాళ్ళు అన్నారని, కమ్మ కులస్తులుగా ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి వాళ్ళంతా ఆర్థికంగా ఉన్నతులు కాబట్టి పెదకమ్మ వాళ్ళని సూత్రీకరించిన తీరుని కాపులు ఏ మాత్రం జీర్ణం చేసుకోలేకపోతున్నారు. కాపు నేతలు తీవ్రంగా ఆగ్రహిస్తున్నారు. ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ కామెంట్స్ మీద తీవ్రంగా స్పందిస్తున్నారు. ఇది జనసేన పార్టీలో కూడా వేడి రాజేస్తోంది. జనసేన పార్టీ నేతలు కూడా ఘాటుగా స్పందించడమే కాకుండా నేరుగా పవన్ కళ్యాణ్ని ట్యాగ్ చేసి ఇలా ఎన్నాళ్ల పాటు అవమానాలు భరించాలి అని ప్రశ్నిస్తున్నారు. ఇదేదో యథాలాపంగా చేసిన కామెంట్స్ కాదని వ్యూహాత్మకంగానే కాపులు చిన్నవాళ్ళు అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతోంది అని కాపు కులానికి చెందినటువంటి జనసేన పార్టీ అధికార ప్రతినిధులు సైతం వాపోవాల్సిన పరిస్థితి వచ్చింది. జనసేన పార్టీ అధికార ప్రతినిధి కుసంపూడి శ్రీనివాస్ లాంటి వాళ్ళు నేరుగా సోషల్ మీడియాలో కామెంట్ పెట్టి ఈ అవమానాలు మేమిక భరించలేం అన్నట్టుగా వ్యాఖ్యానించారు. దాంతో ఈ ఉదంతం వసంత కృష్ణ ప్రసాద్ చేసినటువంటి కామెంట్స్ తాలూకా ప్రభావం చాలా తీవ్ర స్థాయిలో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే పలువురు కాపు నేతలు చాలా తీవ్రంగా దుయ్యబడుతున్నారు. కాపు కులంలో చాలా పెద్ద చర్చ సాగుతుంది. దానికి తోడుగా ఇప్పుడు నేరుగా జనసేన పార్టీ నేతలే స్పందిస్తున్న వైనం ఆసక్తికర విషయంగా మనం చూడాల్సి ఉంటుంది. రాజకీయంగా గడిచిన కొన్ని నెలలుగా కమ్మ కాపుల మధ్య చాలా తీవ్రమైనటువంటి విభేదాలు వస్తున్నాయి. అందుకు కందుకూరు లక్ష్మీనాయుడు ఉదంతం ఒక పెద్ద ఉదాహరణగా కనిపించింది. కందుకూరులో లక్ష్మీనాయుడిని కమ్మ కులానికి చెందిన వ్యక్తులు మర్డర్ చేసినటువంటి సమయంలో చాలా పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్త వివాదం చెలరేగింది. ఆ సమయంలోనే పవన్ కళ్యాణ్ మీద చాలా పెద్ద ఒత్తిళ్లు వచ్చాయి. అయినప్పటికీ ఆయన మాత్రం చాలా సంయమనంతో సాగారు. ఆ ఉదంతం మీద సూటిగా స్పందించేదానికి సిద్ధం కాలేదు. కానీ చివరకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆర్థికంగా ఆదుకుంటామని భరోసా ఇవ్వడం, ఆ తర్వాత సహాయం అందించడం ఇదంతా జరిగింది. కానీ అదే సమయంలో కమ్మ కులానికి చెందిన ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు ఆ బాధిత కుటుంబానికి సహాయం అందించడం మీద స్పందించిన వైనం చాలా పెద్ద వివాదంగా మలుపు తిరిగింది. దాంతోపాటు దాసరి రాముకి వ్యతిరేకంగా, కాపు నేతకి వ్యతిరేకంగా కమ్మ కుల సోషల్ మీడియాలో చాలా పెద్ద స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఇవన్నీ కూడా రాష్ట్రంలో కమ్మ కాపుల మధ్య వివాదానికి ఆజ్యం పోస్తున్నాయి అనే సంకేతంగా మారాయి. ఇప్పుడు కమ్మ కులానికే చెందిన వసంత కృష్ణప్రసాద్ చేసిన కామెంట్స్ ఈ వివాదాన్ని మరింత పెంచుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. చాలా దుమారం రేపే దిశలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకి ఊతమిస్తుంది, అది రాజకీయంగా janasena Telugudesam పార్టీల మధ్య ఎలాంటి విభేదాలకి ఆస్కారం ఇస్తుంది, ఇవన్నీ కూడా కీలకమైనటువంటి అంశాలు. 2024 ఎన్నికల నాటికి రాష్ట్రంలో కమ్మ కాపుల మధ్య విభేదాల్ని పూర్తిగా పక్కన పెట్టి సమిష్టిగా పనిచేశారు. ఉమ్మడి శత్రువును ఓడించడం కోసం చాలా ఐక్యంగా ముందుకు సాగారు. అది ప్రతిఫలించింది. అనేక చోట్ల ఎన్నికల ఫలితాల్లో లభించిన భారీ మెజార్టీలు అందుకు కారణంగా కనిపించాయి. కాపు కమ్మ ఏకమైతే రాజకీయంగా ఎలాంటి ఫలితాలుంటాయనే దానికి సంకేతంగా మారాయి. కానీ అధికారం దక్కిన తర్వాత ఆధిపత్యం కోసం చేస్తున్న ప్రయత్నాల్లో కమ్మ కుల ఆధిపత్యానికి కాపులు అడ్డు రాకూడదు అని కమ్మ కులస్తుల్లో కొందరు ఆశించడం, కాపులకి తగినంత ప్రాధాన్యత దక్కాలి, కాపులకి అన్నింటా పెద్దపీట ఉండాలి అని కాపు కులంలో కొందరు భావించడం ఇప్పుడు వివాదాలకి ఆజ్యం పోస్తున్నట్టు కనిపిస్తుంది. అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఘటనలే ఇప్పుడు మొత్తం రాష్ట్రంలో రెండు కులాల మధ్య చిచ్చు పెట్టే విషయాలుగా మారిపోతున్నాయి. కందుకూరులో జరిగినటువంటి వివాదం అందుకొక ఆరంభం అయితే ఇప్పుడు mylavaram ఎమ్మెల్యే చేసినటువంటి కామెంట్స్ మరొక స్థాయికి తీసుకెళ్ళినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఇది చాలా పెద్ద వివాదంగా మారబోతుంది. రాజకీయ దుమారంగా కూడా పరిణమించే ప్రమాదం అయితే కనిపిస్తుంది. దీన్ని కూటమి నేతలు ఎట్లా డీల్ చేస్తారు, ఏ రీతిన సర్దుబాటు చేసుకుంటారు అన్నది ముఖ్యమైన అంశం. ఇప్పటికే కాపుల్లో చాలా అలజడి కనిపిస్తోంది. అనేక చోట్ల అసంతృప్తులు పెల్లుబిగుతున్నాయి. జనసేనలోనే చాలామంది ఎమ్మెల్యే తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి వాళ్ళు బహిరంగంగా తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరిగా స్వరాలు పెంచుతున్న తరుణంలో ఇటువైపు కమ్మ కులస్తుల నుంచి వస్తున్నటువంటి కామెంట్స్ మరింత కాకని పుట్టిస్తున్నట్టు కనిపిస్తుంది. ఎక్కడి వరకు దారితీస్తుంది, janasena నాయకత్వం మీద పెరుగుతున్నటువంటి ఒత్తిడి ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తుంది, చాలా చాలా ముఖ్యమైన అంశం. రాష్ట్ర రాజకీయాల్ని ఒక మలుపు తిప్పేసే విషయంగా కూడా మారేందుకు ఇవన్నీ దోహదం చేస్తాయనడం నిస్సందేహం.